ఈ నెల పదహారున సగర శంఖారావం మహాసభ నాగర్కర్నూల్లో జరుగుతున్నది.
వాళ్ళందరూ ఎవరు కనబడతలేరు. నాది ఆధార్ కార్డు లేదు, అది ఎవరినేటదన్న పోనీ, అది దాంతో ఫోన్ ఉడకలేదు.
సభను విజయవంతం చేయాలని సగర నేతలు పిలుపునిస్తున్నారు.
కలాచి పోయిందని అప్పుడు మేము తింటుంటే వచ్చింది ఇక్కడ. ఆధార్ కార్డు లేకుండా.
సగరులను బీసీడీ నుండి బీసీఏకి మార్చాలని, సగర ఫెడరేషన్ కార్పొరేషన్లు మార్చాలని, జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ను సవరణ చేయాలని, సగరులకు రిజర్వేషన్ సంఖ్య పెంచాలని, స్థానిక సంస్థ ఎన్నికల్లో సగరులకు అధికంగా సీట్లు ఇవ్వాలని, కార్మిక శాఖ మండల చైర్మన్గా సగరులను నియమించాలని, ఈ బీసీల పట్ల శాపంగా మారిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను సవరించాలని సగరుల డిమాండ్. వీటి అమలు కోసం ఈ నెల పదహారున నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో సగరుల శంఖారావం మహాసభ నిర్వహిస్తున్నట్లు సగర సంఘం నేతలు వెల్లడించారు. రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు ఉప్పర శేఖర్ సగర, జిల్లా అధ్యక్షులు గట్టు శ్రీనివాసులు, కొల్లాపూర్ మండల అధ్యక్షులు రామచంద్రయ్యలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సగరులంతా ఐక్యతతో మన సభను విజయవంతం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
పదహారో తారీఖు నాడు మన ఉప్పరలో బహిరంగ సభ ఉంది. తప్పకుండా నాగర్ కర్నూలుకి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అల్లుడు ఉండదు.
లోపలికి రా. ఫోన్ ఇట్లా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఈ నెల పదహారున నాగర్ కర్నూల్ జిల్లాలో జరుగుతున్న సగర శంఖారావాన్ని విజయవంతం చేయాలని ఇంటింటికి తిరుగుతూ బొట్టు పెడుతూ కరపత్రాలను పంపిణీ చేస్తున్న దృశ్యాలు.
నా పదహారో తారీఖు నాడు బహిరంగ సభ మన నాగర్
సౌజన్యం.
ఇదే ఇద్దరిది ఒకటే.
వెళ్ళి వాళ్ళకు కూడా పెట్టాల్సిందే.
దామ్మా బిడ్డ.
వద్దులే నాయనా, వద్దులే వద్దులే.
బా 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 మళ్ళీ మమ్మల్ని పిలిచింది రామ్మా.
నీ మొగుడే మంచిగా ఘనంగా పడ్డాడు.
అరే వద్దులే తల్లి.
కాబట్టి అందరు రావాలని ఉంది కానీ ఒక్కరో ఇద్దరన్నా వెళ్ళండి ఇంట్లోకి వెళ్ళి ఇంటికి.
ఈ నెల పదహారవ తేదీన రాష్ట్ర సగర సంఘం అధ్యక్షులు, మా ఉద్యమ సహచరులు, రంగారెడ్డి జిల్లా జర్నలిస్టుల ఫోరం అధ్యక్షులు శేఖర్ సగర ఉప్పర నేతృత్వంలో నాగర్ కర్నూలులోని జిల్లా పరిషత్ గ్రౌండ్లో వేలాది మందితో నిర్వహించేటువంటి సగర శంఖారావాన్ని సగర కులస్తులంతా, అదేవిధంగా మా భగీరథుని వంశస్థులంతా వేలాది మంది పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా. సగరుల ఐక్యతను, సగరుల యొక్క కుల బలాన్ని చూపించేటువంటి సందర్భం వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు, ఏ కులం కా కులం వాళ్ళ ఐక్యతను చూపించడానికి ఇలా సభలు, సమావేశాలు, గర్జనలు, శంఖారావములు ఇలా పెడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు మన సగర కులస్తుల ఆత్మగౌరవాన్ని, మన ఐక్యతను చాటి చెప్పేటువంటి సందర్భం ఏర్పడ్డది. మనం రెక్కలు నమ్ముకొని నీతి నిజాయితీగా బతికేటువంటి కులం, ఎవరికి హాని చేయకుండా మన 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 కష్టాన్నే మనం నమ్ముకున్నటువంటి కులం. కాబట్టి ప్రభుత్వం అన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని, అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సగర కులస్తులకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని, అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల్లో సగరులకు జనాభా దామాష ప్రకారం నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి సగర కుటుంబానికి సగర బంధు ఏర్పాటు చేసి ఇవాళ వంద శాతం సబ్సిడీతో పది లక్షల రూపాయలు దళిత బంధు ఎట్లయితే ఇచ్చారో ఈ సగరులకు ఇవ్వాలని చెప్పి ఈ డిమాండ్లు పోతున్నాయి. ఎందుకంటే అసెంబ్లీ కట్టింది మనమే, పార్లమెంటు కట్టింది మనమే, అదేవిధంగా కాలువలు కట్టింది మనమే, బ్రిడ్జీలు కట్టింది మనమే. మన చెమట లేనిది, మన రక్తం లేనిది తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ నిర్మాణం లేదు. ఆ ఆ నిర్మాణంలో కీలక పాత్ర పోషించినటువంటి మనం మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన యొక్క కుల కులం యొక్క ఐక్యత గురించి, కులం సమస్యల గురించి రేపు జరిగేటువంటి సభలో చర్చించుకోబోతున్నాం. ఈ మా ఈ ఈ సమర శంఖారావంలో నాతో పాటు మంత్రులు పాల్గొంటారు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొంటారు, హైదరాబాద్కి వెళ్ళి పెద్ద పెద్ద నాయకులు కూడా వస్తున్నారు. కాబట్టి నేను సగర్లో విజ్ఞప్తి చేస్తున్నా, పదహారో తారీఖు నాడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇవాళ మొత్తం ఇంటికి తాళాలు పెట్టి, పొయ్యి బంద్ పెట్టి, ఇంటికొక మనిషి ఊరికొక బండి చొప్పున వేల మంది కదిలొచ్చి మన ఐక్యతను చాటి ఈ ప్రభుత్వాలకు, ఈ పార్టీలకు మన బలం చూయించాలని చెప్పి నా సగర బంధువులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం అండి. రేపు పదహారవ తారీఖున జరిగే నాగర్ కర్నూల్ సాగర సంఘ బంధువులు ఎవరెవరైతే ఉన్నారో మీరొక్కరు మీరు ప్రతి ఒక్కరు పిల్ల పాప ముసలి ముతుక అందరూ కలిసి రేపు జరిగే పదహారవ తారీఖు జరిగే మీటింగ్ని విజయవంతం చేయగలరు. అట్లాగే మనం ఉప్పరోళ్ళం ఎంతమంది మేము ఉన్నాము అన్న ఒక విషయం ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఆ రోజు బహిరంగ సభ అనేది దద్దరిల్లిపోవాలి. ఇంకొకటి, ఆ రోజు వచ్చే ప్రతి ఒక్కరూ మేము ఉప్పరోళ్ళం ఉన్నాము, ఇంతమంది ఉన్నాము అనే కౌంటింగ్కి ఎంత పెద్ద ఎత్తున తరలి వస్తే మన ప్రోగ్రాం అంతా విజయవంతం అవుతుంది. ఇది మన కొరకు కాదు రావాల్సింది, మన పిల్లల కొరకు. మన పిల్లలు చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేక బయట వ్యవసాయం చేస్తురు. ఆ వ్యవసాయం చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ వ్యవసాయం చేసుకోవాలి. మన పిల్లలు ముందు భవిష్యత్తులో బాగుపడాలంటే ఈరోజు మనము యా యాభై యాభై ఆరు శాతంలో ఉన్నా కానీ నలభై రెండు శాతం వరకే మన మన కౌంటింగ్ అనేది ఉంది. అది మార్చాలంటే రేపు మనం అందరం రావాలి. మీ అందరూ సాగర బంధువులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తారని నా యొక్క మనవి. శిరీష సాగర్, బిజ్న వడ్డమాన్, బిజినపల్లి.
జై భగీరథ, జై సగర. నా పేరు అతినారపు విజయలక్ష్మి సగర. నేను రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను సగర సంఘం నుంచి. రేపు పదహారు తారీఖున జరగబోతున్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతున్న సగర శంఖారావం కార్యక్రమానికి ప్రతి గ్రామం నుండి, ప్రతి మండలం నుండి, ప్రతి తాలూకా నుండి పెద్ద ఎత్తున సగర బంధువులందరూ ఇళ్లకు తాళం పెట్టి ఒక పండుగలాగా ఈరోజు మనం ఏదన్నా శుభకార్యానికి వెళితే మన ఇంట్లో అందరం కలిసి వెళ్తున్నాము. అలాగే మంచిగా పట్టు చీరలు కట్టుకొని పెళ్ళిళ్ళకు వెళ్ళినట్టుగానే మనం ఆ రోజు ఇంటికి తాళం పెట్టి ఈ సగర శంఖారావం కార్యక్రమానికి రావాలని కోరుకుంటున్నాను. పెద్ద ఎత్తున మహిళలు తరలి రావాలని మహిళా ప్రధాన కార్యదర్శిగా నేను ఈరోజు కోరుకుంటున్నాను. మహిళలు ఎంతమంది గ్రౌండ్లో కనిపిస్తే ఆ బహిరంగ సభకు అంత నిండుదనం వస్తుందని నేను మరీ మరీ అందరికీ మహిళలకు విన్నవించుకుంటున్నాను. మా సగర బంధువులందరికీ కూడా ఈరోజు పెద్ద మనుషులు అనొచ్చు, ఇళ్ళల్లో ఉండి నేను వెళ్తాను లేవే, నువ్వే ఇంటి దగ్గర ఉండు అని ఎవరన్నా అన్నా కూడా లేదు, ఈరోజు మన సగరుల పండుగ అని చెప్పి మీరు కూడా భర్తలతో పాటు ఇళ్ళకు తాళం పెట్టి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరూ వచ్చి ఈరోజు సగర శంఖారావం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ అతినారపు విజయలక్ష్మి సగర.
రాయదుర్గ సాగర సంఘం మహిళా అధ్యక్షురాలు. నా పేరు సొంగారి పద్మ. నాగర్ కర్నూల్లో పదహారో తారీఖున ఆదివారం నాడు జరిగే బహిరంగ సభకు మన రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. ఇంత మంచి అవకాశం మనకు, మన కులం గర్వించబడి ఈరోజు మన కులాన్ని సాగరులు ఏవి అనుకున్నా సాధిస్తారు అని ప్రతి ఒక్కరు తలెత్తి చూసే అంత గర్వంగా మనం సాధించగలుగుతాం, సాధిస్తాం కూడా. ఎందుకంటే ఇంటికి ఇద్దరు, భార్య భర్త, ఇంటికి ఇద్దరు వచ్చిండ్రు, సభకు హాజరైనము అని అంటే చాలు మనం గ్రామ నుండి గ్రామ స్థాయి కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ స్థాయి నుండి కూడా కావచ్చు, ఎక్కడి నుండైనా సరే మనం తలుచుకుంటే సక్సెస్ కాదు అనేది ఏమీ లేదు. తలుచుకొని అందరూ ముందుకు రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. ఆ పిలుపును గౌరవించి మన కుల గౌరవాన్ని గౌరవించుకొని భగీరథ వంశకులమని బయటికి అందరూ రావాలి. వచ్చి మన సభను మనమే సక్సెస్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ మనలను సాగరులు తలుసుకుంటే చేయలేనిది లేదు అని ఈరోజు మనలను గౌరవించే పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి అది ఇంకా బలంగా మనం నిర్వహించుకోవాలి. అందరు వస్తారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై సాగర, జై జై సాగర.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలో ఉన్న సగర బంధువులకి, పెద్దలకి, అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ నమస్కారం. నా పేరు గాన్ల శ్రవంతి సగర. నేను తెలంగాణ రాష్ట్ర సగర సంఘం మహిళా అధ్యక్షురాలిని. ముఖ్యంగా మన ఫిబ్రవరి పదహారో తారీఖున నాగర్ కర్నూల్లో జరగబోయే సగర గర్జన భారీ బహిరంగ సభకి మనందరం, మన సగరులందరం చాలా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ సభను చాలా విజయవంతం చేయాల్సిందిగా మనవి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మహిళలు మహిళలందరం పెద్ద ఎత్తున అక్కడికి తరలి వస్తే, మహిళలం మనం ఒకరం బయట అడుగు వేస్తే మన కుటుంబంలో అందరం ముసలి ముతక అందరం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరి బయటకు వచ్చి మన సభను విజయవంతం చేయాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న ముఖ్యులు, పెద్దలు, అలాగే నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న మన ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న వాళ్ళందరూ తరలి వచ్చి సభను పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే బాగుంటుంది. ఇంకేంటంటే మన ప్రభుత్వంలో మనకి కావలసిన ఫలాలు కానీ మనకు అందవలసిన అన్నీ, ఇది ఒక మంచి అవకాశం. మన సగరుల సత్తా ఏంటో మనం నిరూపించుకునే సమయం వచ్చింది. అది నాగర్ కర్నూలు జిల్లాలో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న కమిటీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే మన సగరుల చరిత్ర, మన సగరుల సత్తా, మనందరం ఎంత కలిసికట్టుగా, ఏకతాటిగా, ఐక్యతగా ఉంటామో మనల్ని గుర్తించే రోజు వచ్చింది. కాబట్టి మనందరం ఇది సద్వినియోగం చేసుకొని అందరం తల తరలి వెళ్ళి పెద్ద ఎత్తున సభను విజయవంతం చేద్దాము. కాబట్టి ఖచ్చితంగా మహిళలు, అక్క చెల్లెలందరికీ మరీ నమస్కరించి చెప్పేది ఏంటి అంటే మనందరం పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళాలి. మహిళల సభలో నిండుగా కనిపిస్తే మన సభ చాలా విజయవంతం అవుతుందనేసి కోరుకుంటున్నా. ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా మరీ చేతులెత్తి నమస్కరించి అక్క చెల్లెలందరికీ చెప్తున్నా. కాబట్టి దయచేసి అక్క చెల్లెలందరూ ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా మనవి. అందరికీ ధన్యవాదాలు.
ఈ నెల పదహారవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు సగర శంఖారావం పేరుతో సగరులంతా ఒక ఐక్యతతో ఒక శంఖారావాన్ని పూరించడానికి, వాళ్ళ యొక్క జన ప్రవాహాన్ని ఈ యొక్క సమాజానికి చూపించడానికి ఒక దగ్గర సమూహంగా ఒక జాతర లెక్క అక్కడ ఏర్పాటు అవడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బీసీల విషయంలో, బీసీలకు న్యాయపరమైనటువంటి హక్కుల విషయంలో వివిధ రాష్ట్రాల్లో ఈరోజు సర్వే చేస్తూ బీసీల కోసం పోరాడుతున్న సీనన్నను ఆహ్వానించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అందరం కూడా బీసీలుగా ఉన్న అందరము ఏకం కావాల్సినటువంటి సందర్భం ఇది. ఇన్నాళ్ళు ఎట్లాగో అగ్రవర్ణాల వాళ్ళు ఆధిపత్యంతోన రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు చలామణైనటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇప్పటి నుంచైనా తప్పనిసరిగా ఒక పోరాటానికి సిద్ధం కావాలి. అట్లాంటి పోరాటం చేయాలంటే మన బలం ఏందనేటటువంటి నిరూపించాల్సినటువంటి సందర్భం, నేపథ్యం ఇప్పుడు అవసరం. కాబట్టి అందులో భాగంగానే సగరులుగా ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున సగర జనాభా ఉంది. వాళ్ళందరూ కూడా రేపు పొద్దుగల నాగర్ కర్నూల్ జిల్లాకు తరలి రావాలి. వచ్చి మన ఐక్యతను, మన బలాన్ని ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికే కాదు యావత్ దేశానికి కూడా చూపించాల్సినటువంటి సందర్భం ఇది. కాబట్టి సగర సోదరులందరికీ ఈ వేదిక ద్వారా ఒక విన్నపం, ఆ రోజు ఎన్ని పనులున్నా కూడా తప్పనిసరిగా ఇది మన పండుగ, మన జాతర అనుకొని ఆ రోజు రావాలి, వచ్చి దాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సగర, జై భగీరథ.
జై సగర, జై సగర శంఖారావం. తెలంగాణ రాష్ట్ర సగర సంఘం బంధువులందరికీ నా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర సగర సంఘం మరియు నాగర్ కర్నూల్ జిల్లా సగర సంఘం తలపెట్టిన సగర శంఖారావం నాగర్ కర్నూల్లో పదహారు రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాడు జరగబోయే సగర శంఖారావం విజయవంతం చేయడం మనందరి బాధ్యత. ఈ పోరాటం మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాటకై మన హక్కుల పోరాడవలసిన సమయం వచ్చింది. కావున సగరుల యొక్క హక్కులు బీసీడీ నుండి ఏలోకి మార్చాలి. సగర ఫెడరేషన్ను కార్పొరేషన్గా మార్చాలి. జీవో నెంబర్ ఫిఫ్టీ నైన్ సవరణ చేసి సగరుల యొక్క రిజర్వేషన్ సంఖ్యను పెంచాలి. స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో సగరులు అత్యధిక సీట్లు ఇవ్వాలి. అలాగే కార్మిక సంక్షేమ మండలి చైర్మన్గా మన సగరులనే నియమించాలి. కార్మిక బీసీ బీసీల పట్ల శాపంగా మారిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను సవరించాలి. మనం పోరాడితే మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల యొక్క ఉద్యోగాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి భవిష్యత్తు బాగుంటుంది. కావున ప్రతి ఒక్క జిల్లాల నుండి మరియు ప్రతి ఒక్క బంధువులు, సగర బంధువులందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర సగర సంఘం మరియు నాగర్ కర్నూల్ జిల్లా సగర సంఘం తలపెట్టిన ఈ యొక్క సగర శంఖారావం విజయవంతం చేద్దాం. ప్రతి ఒక్కరూ మనవంతు కృషి అనుకొని బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ అందరూ కూడా ఈ యొక్క సగర శంఖారాన్ని దిగ్విజయం చేయడానికి కంకణబద్ధులమై సగరులందరూ తరలి రావాలని చెప్పి సగర సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరక్క సత్యం సాగర్గా నేను పిలుపునిస్తున్నాను. జై సగర, జై భగీరథ, జై శ్రీరామ్.
సగర బంధువులందరికీ నమస్కారము.
నా పేరు గట్టు శ్రీనివాసులు సగర. తెలంగాణ సగర బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు పదహారు తేదీ ఆదివారం నాడు జరగబోయే సగర శంఖారావం సభకు పెద్ద మొత్తంలో సగర బంధువులందరూ కుటుంబ పరంగా పిల్ల జల్ల ముసలి ముతక ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఈ సభను జయప్రదం జయప్రదం చేయగలరని కోరుకుంటున్నాను. ఇట్లు గట్టు శ్రీ జిల్లా అధ్యక్షుడు గట్టు శ్రీనివాసులు సగర.
నేను మీ ఉప్పరి శేఖర్ సగర, తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా సగర జాతి మొత్తానికి, యావత్తు సగర జాతికి నేను పిలుపునిస్తా ఉన్నాను. రేపు రాబోయేటువంటి ఆదివారం రోజు పదహారో ఇరవై పదహారవ తేదీన నాగర్ కర్నూల్ జిల్లా సగర శంఖారావం పేరుతోని బహిరంగ సభ నిర్వహించబోతుంది. ఈ కార్యక్రమానికి ఆ జిల్లాలో ఉన్నటువంటి సగరులంతా వేలాదిగా తరలివచ్చి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది అక్కడ గ్యాదర్ అయ్యి బహిరంగ సభను విజయవంతం చేయడానికి కంకణబద్దులై ఉన్నారు. ఆ జిల్లా నాయకత్వం అహోరాత్రులు శ్రమిస్తూ ఉంది. ఈ బహిరంగ సభకు నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్న, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలు, పురుషులు, యువకులు, ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ బహిరంగ సభకు తరలి రావాలి. మీ వంతుగా మన యొక్క జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని నిర్వహించేటువంటి ఈ బహిరంగ సభకు మన పిల్లల భవిష్యత్తును నిర్దేశించుకునే విధంగా మన యొక్క బల ప్రదర్శన చేద్దాం. మనకు ప్రధానమైనటువంటి డిమాండ్లు మనము ఈ ప్రభుత్వం ముందల పెట్టబోతా ఉన్నాం. సగరులము బీసీడీలో ఉండడం కారణంగా మన పిల్లలకు ఉన్నత చదువులు సీట్లు రావట్లేదు, ఉద్యోగాలలో మనకు ఇంటర్వ్యూలలో ఉద్యోగాల్లో మనకు ఫలితాలు రావట్లేదు. మన పిల్లల భవిష్యత్తు మారాలంటే మనం బీసీడీ నుంచి ఏలోకి మారాలి. అదేవిధంగా మనకి ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫెడరేషన్ మాత్రమే ఉంది. దాన్ని సగర కార్పొరేషన్గా చేసి మనకు నిధులు కేటాయించి దానికి పాలక మండలిని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం ముందు డిమాండ్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం జీవో నంబర్ ఫిఫ్టీ నైన్ మనకి ఇచ్చి మరి మనకు అన్యాయం చేసింది. ఆ G O nine G O fifty nine సవరణ చేస్తూ ముప్పై శాతం పనులు కనీసం ప్రభుత్వ కాంట్రాక్టు పనులలో మనకు రిజర్వేషన్ కల్పించాలనేటువంటి మరో ప్రధానమైనటువంటి డిమాండ్ ఉన్నది. తర్వాత అత్యధిక ఈ రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో సగరులకు దామాషా ప్రకారం జనగణన ఏదైతే నిన్న మొన్న నిర్వహించారో దాని ప్రకారం ఖచ్చితంగా అధిక సీట్లు స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని రాజకీయ పార్టీలు కల్పించాలని చెప్పేసి తెలియజేస్తూ కార్మిక సంక్షేమ మండలి బోర్డుకు సగరున్నే, ఎందుకంటే నిర్మాణ రంగం మీద ఉన్నటువంటి కార్మికులు తొంభై శాతం మన కులవృత్తి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ నిర్మాణ రంగ బోర్డుకు సగరున్నే చైర్మన్గా నియమించాలని చెప్పి ప్రభుత్వం మీద మరో డిమాండ్ పెట్టబోతా ఉన్నాం. బీసీ విద్యార్థులకు, ఉద్యోగులకు ఒక గుదిబండగా మారినటువంటి ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉన్నదో దాన్ని సవరణ చేయాలని చెప్పేసి మరో డిమాండ్ ఉన్నది. భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నటువంటి సగరులు యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళను కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ట్వంటీ సెవెన్ ఆధారంగా వెంటనే ఒక ఈ కే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రదో మరో ప్రధానమైనటువంటి డిమాండ్ ఉన్నది. నిర్మాణ రంగంలో నిర్మాణ పనులలో ప్రమాదవశాత్తు చనిపోయేటువంటి సగరులకు ఇరవై ఐదు లక్షల రూపాయల కనీస ఎక్స్గ్రేషియా కేటాయించాలని చెప్పి ఇవ్వాలని ఈ ప్రభుత్వం మీద ఈ డిమాండ్ చేయబోతా ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని నెరవేర్చుకోవాలంటే మనం ఉద్యమ బాట తప్ప మనకు వేరే మార్గం లేదు. రాజకీయంగా, ఆర్థికంగా, ఈ సమాజంలో సామాజికంగా మనం సమానత్వం సాధించాలంటే ఇట్లాంటి బహిరంగ సభలను విజయవంతం చేసేందుకు ప్రతి సగరుడు ఇల్లు నుంచి మనం ఆ సభకు కదిలి వచ్చి తరలి వచ్చి.